చీరాల పురా మస్తాన్రావు అండ్ శివరాజకుమారి ట్రస్ట్ ఆధ్వర్యంలో ప్రతిరోజు గవర్నమెంట్ హాస్పిటల్ నందు 12 గంటలకు మధ్యాహ్న భోజనం పథకం ద్వారా అన్నదాన కార్యక్రమం దాతల సహాయ సహకారాలతో గత 2 సంవత్సరాలుగా నిర్విరామంగా జరుగుతోంది. ఈరోజు సందర్భం ఏమనగా కారంచేడు వాస్తవ్యులు దగ్గుబాటి వంశీకృష్ణ, కుసుమ భవానీ గారుల పెళ్లి రోజు సందర్భంగా ఈరోజు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. వారికి చప్పట్ల ద్వారా శుభాకాంక్షలు తెలియజేయండి. అన్నదాత అన్నదాత అన్నదాత
సుఖీ భవ. సుఖీ భవ. సుఖీ భవ.
ఆది భిక్షువు వాడినేది కోరేది, బూడిదిచ్చే వాడినేది అడిగేది. ఆది భిక్షువు వాడినేది కోరేది, బూడిదిచ్చే వాడినేది అడిగేది. ఏది కోరేది వాడినేది అడిగేది, ఏది కోరేది వాడినేది అడిగేది. తీపి రాగాల కోకిలమ్మకు నల్ల రంగు నలమిన వాడినేది కోరేది. తీపి రాగాల కోకిలమ్మకు నల్ల రంగు నలమిన వాడినేది కోరేది. కరకు గర్జనల మేఘముల మేనికి మెరుపు హంగు కూర్చిన వాడినేది అడిగేది. ఏది కోరేది వాడినేది అడిగేది, ఏది కోరేది వాడినేది అడిగేది. తేనెలొలికే పూల బాలలకు మూన్నాళ్ళ ఆయువిచ్చిన వాడినేది కోరేది. తేనెలొలికే పూల బాలలకు మూన్నాళ్ళ ఆయువిచ్చిన వాడినేది కోరేది. బండరాలను చిరాయు.